నమస్తే, welcome to our channel. YCP అధినేత జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయినటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని ఈ నెల 25న ములాఖత్ కానున్నారు. మరి ఇన్ని రోజులు ఆయన ఎందుకు గ్యాప్ తీసుకున్నారు? మరి ఇన్ని రోజులు కూడా జగన్మోహన్ రెడ్డి సైలెంట్ గా ఈ అరెస్ట్ పైన ఉండడం చూసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా సీరియస్ గా ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యూహం ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Vijayalakshmi గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఈ నెల 25న జగన్మోహన్ రెడ్డి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి తోటి ములాఖత్ కానున్నారు మేడం. ఎప్పుడైతే Vijayasai Reddy వైసీపీ నుంచి విడిపోయారో మరి ఢిల్లీలో లాబింగ్ చేసేదంతా కూడా పెద్దిరెడ్డి mithun reddy అంటారు. పెద్దిరెడ్డి ఫ్యామిలీ, వైఎస్ ఫ్యామిలీ చాలా రోజుల నుంచి కూడా చాలా అనుబంధంగా ఉంటారని కూడా చెప్తూ ఉంటారు. మరి ఎందుకని అసలు peddireddy mithun reddy arrest అయినప్పుడు వెంటనే కూడా అంత జగన్మోహన్ రెడ్డి స్పందించలేదు? చాలా రోజుల గ్యాప్ తీసుకుని స్పందించారు. తర్వాత ఇప్పుడు కూడా చాలా రోజుల తర్వాత ములాఖత్ అవుతున్నారు. వీటన్నిటిని కూడా ఏ విధంగా చూడాలంటారు?
మొదటి నుంచి రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచి పెద్దిరెడ్డి గారును వీళ్ళది ఫ్యామిలీ ఇద్దరు బాగా ఉండేవాళ్ళు. ఇప్పుడు Vijayasai Reddy వెళ్ళిపోయినాక ఢిల్లీలో అంతా లాబింగ్ అంతా పెద్దిరెడ్డి mithun reddy గారే కదా చేసేది. అయితే ఇప్పుడు జైల్లో పడ్డాక కేసుల గురించి జగన్ రెడ్డి గారు బయటికి రాలేదంటే ఏంటో మరి వాళ్ళ మధ్యలో ఏం చెడిందో మనకు అర్థం కావట్లేదు. మిగతా వైసీపీ వాళ్ళు కూడా అదే మాట్లాడుకుంటున్నారు. మరి ఇప్పుడు వచ్చి వాళ్ళని కలుస్తాను అంటున్నారు. మరి chevireddy bhaskar reddy గారు జైల్లో ఉన్నప్పుడైనా కానీ ప్రెస్ మీట్ పెట్టి అసలు ఉట్టుట్టోళ్ళని తీసుకొని పోతున్నారు అట్లా ఇట్లా అని మాటలు మాట్లాడిన జగన్ రెడ్డి మరి ఈరోజు 25వ తారీఖు వెళ్ళి ఏం మాట్లాడతారో చూడాలి. పెద్దిరెడ్డి గారు కూడా కోపంగానే ఉన్నారు, ఇన్ని రోజులు అయినాక ఇప్పుడు వెళ్తున్నాడు అని చెప్పేసి వాళ్ళకు వాళ్ళకి మధ్యలో ఏదో చెడింది అని వాళ్ళు అనుకుంటున్నట్టుగా వినికిడి.
అసలు జగన్మోహన్ రెడ్డి ఈ అరెస్ట్ పైన స్పందించలేదు అని చెప్పి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీరు అన్నట్టుగానే సీరియస్గా ఉన్నారని చెప్పి అంటున్నారు. మరి రేపు జగన్మోహన్ రెడ్డి కలిసే టైంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏమైనా అనే అవకాశం ఉందంటారా?
ఏమోనండి, ఉండొచ్చు, ఉండకుండా లేకపోతే ఇన్ని రోజుల నుంచి పోకుండా ఈ రోజు పోతున్నారంటే వాళ్ళకు కూడా కోపం వస్తుంది కదా. మరి వాళ్ళతో పాటు పాపాలలో పంచుకున్నప్పుడు మరి కష్టాల్లో ఉన్నప్పుడు మరి వీళ్ళు కూడా కలవాలి అని వాళ్ళు కూడా అనుకుంటారు కదా. మరి కలవకపోతే వాళ్ళు బాధపడతారు కదా. మరి వీళ్ళంతా వైసీపీ ప్రభుత్వం అంతా అంతే. ఇప్పుడు ఐఏఎస్లు ఐపీఎస్లు మరి పాపం వాళ్ళందరినీ ఇరికిచ్చారు కదండి. పాపం వాళ్ళందరూ ఈయన చేసిన పాపానికి వాళ్ళు శిక్ష అనుభవిస్తున్నారు. మరి వాళ్ళు ఎంత కష్టపడి చదివి బయటకు వచ్చి ఈరోజు అంత పోస్ట్లో ఉంటారు. శ్రీలక్ష్మి గారి కూడా అంతే కదా. వీళ్ళ మాటలు నమ్మి బయట వీళ్ళు చేసే పాపాలకి వాళ్ళు పాపం మూటగట్టుకొని వాళ్ళు జైల్లో ఈరోజు ఊసలు లెక్క పెట్టుకుంటున్నారంటే అది చాలా తప్పు జగన్ రెడ్డిది. మరి చూడాలి రేపు ఏమవుతుందో 25th రోజు.
జగన్మోహన్ రెడ్డి ఇటీవల చేస్తున్నటువంటి పర్యటనలన్నీ కూడా వివాదాస్పదంగా మారాయి. మరి ఈ నేపథ్యంలోనే ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డిని కూడా ములాఖత్ అయ్యారు. మరి ఇప్పుడు మిథున్ రెడ్డిని ములాఖత్ అవ్వడానికి మళ్ళీ బయటకు వస్తే ఎటువంటి వివాదాస్పదమైనటువంటి ఘటనలు జరుగుతాయనే ఇన్ని రోజులు బయటకు రాలేదంటారా, లేదు అంటే వేరేది ఏదైనా ఉందంటారా? వెనక్కి తగ్గారంటారా జగన్మోహన్?
వెనక్కి తగ్గలేదండి. ఏదో శవాలు కానీ, ఇప్పుడు ఏదైనా శవాలు కనబడితే టక్కున ఉరుకుతాడు. ఆ శవాల మీద పడే రాజకీయం వాళ్ళది. శవాలతోటే స్టార్ట్ అయింది వాళ్ళ రాజకీయము. తండ్రి శవంతో స్టార్ట్ అయింది, తర్వాత చిన్నాన్న చావుతోటి సీఎం అయ్యాడు. అలా అన్ని శవాల మీద అండి, ఎక్కడ శవం దొరుకుతుందో వెళ్దామని చెప్పి చూస్తూ ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. మొన్న మిర్చి యార్డ్లో చూసాం కదండి, ఆ మిర్చి యార్డ్ అంతా విధ్వంసం చేసి మిర్చి ఎత్తుకొని పోయి అంత వైసీపీ ప్రభుత్వం వాళ్ళ కార్యకర్తలు ఎంత పిచ్చి పిచ్చిగా చేశారో మామిడి పండ్లు, ఆ రైతులను ఎంత ఇప్పటికి కూడా వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదని అన్నమో రామచంద్ర అని గొడవ పెట్టుకుంటున్నారంట. తీసుకొని పోయి రోడ్డు మీద, అదేమైనా సినిమా షూటింగ్ అండి, తీసుకొని పోయి లారీలు లారీలు ట్రక్కులు ట్రక్కులు పోపించి అట్లా తీసుకొని అలా విధ్వంసం చేశాడు. ఈ వైసీపీ జగన్మోహన్ రెడ్డి రాజకీయ విధ్వంసం చేయడానికే ఉన్నారండి. ఏదో పిచ్చ తప్పిపోయి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఆయనకు ఛాన్స్ ఇచ్చినందుకు ఇదంతా కర్మ అనుభవించాల్సి వస్తుంది ఇప్పటికి కూడా. అది కరెక్ట్ కాదు జగన్మోహన్ రెడ్డికి. ఇప్పుడు చూడాలి మిథున్ రెడ్డిది కథ ఏమవుతుందో, మరి వాళ్ళు ఎక్కడి వరకు వస్తుందో, రేపు ప్రెస్ మీట్లో ఏమని చెప్తారో కలిసి వచ్చాక.
ఓకే మేడం, ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి పర్యటనలన్నీ కూడా వివాదాస్పదంగా మారాయి. మరి రేపు 25వ తారీఖున ఏదైతే మిథున్ రెడ్డిని కలవాలనుకుంటున్నారో, ములాఖత్ అవ్వాలనుకుంటున్నారో, అప్పుడు కూడా ఎటువంటి అయినా అవాంఛనీయ ఘటనలు జరిగే అవకాశం ఉందంటారా, ఏమంటారు?
ఉండొచ్చండి, ఏదో ఒక ప్లాన్ స్క్రిప్ట్ రెడీ చేసుకునే ఉంటాడు ఆయన. మామూలుగా అయితే బయటికి రాడు, ఏదో స్క్రిప్ట్ తయారు చేసుకొని దాన్ని విధ్వంసం చేయడానికే బయటకు వస్తాడు. మరి ఎవరు ఆయన కింద కనీసం ఆ రోజు జీప్ కింద ఒక మనిషి పడిపోతే ఈడ్చి పక్కన పడేసిపోయారు. మనం మామూలు మనుషులమే, ఎవరిమన్నా ఇట్లా కనబడితే అయ్యో పాపం అని చెప్పేసి హాస్పిటల్ తీసుకుపోతాం. అలాంటి మనిషి ఈడ్చి పక్కన పడేసి వెళ్ళిపోయారంటే అసలు ఏమనుకోవాలి, మనిషేనా అండి వాళ్ళు? అసలు వాళ్ళ కార్యకర్తలన్నా కనీసం ఆయన పట్టించుకోతే వాళ్ళ కార్యకర్తలన్నా తీసుకొని పోయి హాస్పిటల్లో పడేయాలి కదా, దానికి ఒక రాద్యత. ఇప్పుడు కూడా ఏం జరుగుతుందో అందరూ భయంగానే ఉంది, మాకు కూడా భయంగానే ఉంది. ఆయన బయటకు వస్తే విధ్వంసము, అది మరి రేపు చూడాలి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి భద్రతా విషయంలో నిర్లక్ష్యం చేస్తుందని చెప్పి ఇటీవల కాలంలో ఆయన ప్రైవేట్ సైన్యాన్ని పెట్టుకున్నారు మేడం. ఇదే ప్రైవేట్ సైన్యంతో మిథున్ రెడ్డిని ములాఖత్ అవడానికి వెళ్తే అక్కడ ఎటువంటి సంఘటనలైనా జరిగే అవకాశం ఉందంటారా? ఇటీవల పెళ్లిలో కూడా ఒక సంఘటన జరిగింది. ఆయన ఎవరు వివాహానికి వెళ్తే ఆ ప్రైవేట్ సైన్యం ఒక మహిళ పైన దాడి కూడా చేశారు. మరి ఇప్పుడు మిథున్ రెడ్డి ములాఖత్లో ఏ విధంగా ఉండబోతుందంటారు?
రేపు కూటమి ప్రభుత్వం మీద బురద జల్లడానికి ఆయన ఏమైనా చేస్తాడండి. వాళ్ళ కార్యకర్తలతోటి ఏదైనా చేపించేసి నాకు ఇట్లా థ్రెట్ ఉందని చెప్పుకోవడానికి వాళ్ళ దాంతో అలా చేయొచ్చు. ఏం తక్కువైనోడు కాదండి, ఏదో ఒకటైనా చేయగలుగుతాడు. అది బురద జల్లడానికి కూటమి ప్రభుత్వం మీద రెడీగా ఉంటారు వాళ్ళ వైసీపీ కార్యకర్తలు.
అసలు మరి ఇప్పుడు వైసీపీ నుంచి చూసుకున్నట్లయితే కీలకమైన నేతలందరూ కూడా ఏదో ఒక స్కామ్లో అరెస్ట్ అవుతున్న నేపథ్యం మేడం. వైసీపీ పార్టీ భవిష్యత్తులో ఏ విధంగా ఉండబోతుందంటారు?
వాళ్ళందరూ వేరే పార్టీల్లో చూస్తున్నారండి. మన నెల్లూరు జిల్లాలో చూసాం కదా, ఇంతమంది ఎమ్మెల్యేలు పక్క చూపు చూస్తున్నారు. వాళ్ళకి వచ్చేదే 11 మంది. ఇప్పుడు దాంట్లో ఉన్న వాళ్ళు కూడా అటు నెల్లూరు నుంచి స్టార్ట్ అయింది. ఒక్కొక్కళ్ళుగా వేరే వాళ్ళు కూడా అట్లా వెళ్ళిపోతారేమో అని చెప్పేసి మేము అనుకుంటున్నాం. వాళ్ళకి అసలు భవిష్యత్తు లేదండి. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈ లిక్కర్ స్కామ్లో ఖచ్చితంగా వెళ్తారని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ఆయన వెళ్ళిపోతే పార్టీ అసలు ఏముండదు, పార్టీ భవిష్యత్తు కూడా ఉండదు. ఇట్లాంటి పిచ్చి కుక్కలు ఉంటారు కదా, రోజా లాంటి శ్యామల లాంటి వాళ్ళు చెక్కభజన చేసుకోవాలి ఇంకా అంతే, వాళ్ళకి ఇంకేం ఉండదు. ఇక క్లోజ్ అన్నట్టు వైసీపీ పార్టీ క్లోజ్ అవుతుందని మేము అనుకుంటున్నాం.
ఓకే మేడం, ఒకవేళ లిక్కర్ స్కామ్ లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే వైసీపీ పార్టీకి ఎవరు ముందుండి నడిపిస్తారంటారు?
ఏమోనండి, మేమైతే సజ్జల ఎక్కువ వాగుతాడు కదా, ఆ సజ్జల ఏమైనా తీసుకుంటాడేమో అని చెప్పేసి మేము అనుకుంటున్నాము. లేకపోతే ఇప్పుడు షర్మిల గారు కూడా లేరు, తనను కూడా పక్కకు పెట్టేశారు, వాళ్ళ అమ్మగారిని పక్కకు పెట్టారు. ఆ రోజు పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు షర్మిల గారే కదా మొత్తం పార్టీని ఒక కొలిక్కి తీసుకొని వచ్చి అన్నని సీఎంని చేసింది. ఈరోజు ఆవిడ్ని కూడా పక్కకు తెచ్చారు. ఇప్పుడు ఇంకెవరు ఉంటారండి? సొంతం చెల్లిని అలా చేసినాక మిగతా వాళ్ళని చేయడని చెప్పి గ్యారంటీ ఏమున్నది? ఏమో మేము అనుకుంటున్నాము సజ్జల గారనే మేము అనుకుంటున్నాము. పార్టీని ఏదో ఇక కొన ఊపిరితో ఉన్న పార్టీకి సజ్జల ఏమన్నా ఊపిరి పోస్తాడేమో అని అనుకుంటున్నాం.
జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి పర్యటనలన్నీ కూడా వివాదాస్పదంగా మారుతున్న నేపథ్యంలో ఇప్పుడు మిథున్ రెడ్డిని ములాఖత్ అవ్వడం కూడా ఎటువంటి సంఘటనలైనా అవాంఛనీయ ఘటనలైనా జరిగే అవకాశం ఉందని, మరి ఇప్పుడు ప్రైవేట్ సైన్యం కూడా పెట్టుకున్నాడు కాబట్టి ఇటువంటి సంఘటనలు జరిగే అవకాశం ఉందని మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.